ముంగట సిల్ టైర్ ఉంది లెఫ్ట్ సైడ్ ఫస్ట్ ఇది. వెనకాల కూడా సిల్ టైర్ ఉంది. లెఫ్ట్ సైడ్ రెండు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి sir. Door original. Panoramic sun roof వస్తుంది బండికి. గ్లాసులు ఒరిజినల్ సిఏ. డోర్ కూడా original. Door original. Left side ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్ బండికి. వెనక లెఫ్ట్ సైడ్ రెండు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. టైల్ ల్యాంప్ చిన్నగా డ్యామేజ్ ఉంది. One point five S X sir ఇది. ఎస్ఎక్స్ ఆప్షనల్ కాదు. రివర్స్ కెమెరా ఉంటుంది. Dickey door original sir. Dickey లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది, not bad. ఇప్పటి వరకు మూడు సిల్ టైర్లు ఉన్నాయి. రియర్ ఏసీ ఉంది. Front position auto climate control A C, navigation, Bluetooth connection, music system, steering controllers, cruise control, voice commanding. కాకపోతే అన్నీ ఉన్నాయి కానీ రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి బండి. పెద్ద సన్ రూఫ్ ఉంది. Door original. Left side door original, గ్లాసులు కూడా ఒరిజినలే సార్. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. ఒక లక్ష ఇరవై మూడు వేల నాలుగు వందల పన్నెండు కిలోమీటర్లు తిరిగింది. Reading original sir, reading tampering కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్, నావిగేషన్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. ఓకే. బండికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. రైట్ సైడ్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, మొత్తం ఒరిజినల్ ఉంది బండి.
గ్లాసులన్నీ ఒరిజినల్ సార్, మొత్తం సిఏ సిరీసే ఉంది, ఏ గ్లాసు రిప్లేస్ కాలేదు. టిఎస్ జీరో సెవెన్ హైదరాబాద్ బండి. బండికి నెంబర్ కూడా మంచిగా ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, A B S brake, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే. చెక్ చేసుకోరు, బానట్కు పాన కూడా పెట్టలే. Right side apron original, right side chassis okay. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేరు సార్. లక్ష ఇరవై మూడు వేలు తిరిగింది ఒరిజినల్ రీడింగ్. నీళ్ళలో మునిగిన బండి కాదు. బ్యాటరీ రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ వేసిర్రు, కరెక్ట్ రెండు సంవత్సరాలు అవుతుంది. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు టెన్త్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి టీఎస్ జీరో సెవెన్ హైదరాబాద్ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Hyundai Creta one point five S X, only S X, S X optional కాదు, ఓన్లీ ఎస్ఎక్స్. ఎస్ఎక్స్ అంటే కూడా టాప్ మోడలే, ఎస్ ఎస్ఎక్స్ ఆప్షనల్ అంటే హై ఎండ్, అది జెడ్డీఐ ప్లస్ లెక్క, జెడ్డీఐ లెక్క. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, రెండే ఎయిర్ బ్యాగులు ఉంటాయి, auto climate control A C, panoramic sun roof వస్తుంది, పెద్ద లాంగ్ సన్ రూఫ్ ఉంటుంది. ఫైవ్ సీటర్ డీజిల్ బండి, లీటర్కు పదిహేడు పద్దెనిమిది మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర పదిహేను లక్షల తొంభై వేలు చెప్తుండు. రెండు వేల ఇరవై ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై సారీ ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మాత్రమే లేదు, వెనకాల స్టెప్ని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. ఇవి రెండు మాత్రమే మైనస్లు. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. Hyundai Creta one point five S X రెండు వేల ఇరవై ఆరో నెలల తయారైంది, రెండు వేల ఇరవై తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఐదు తొమ్మిదో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు, మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, auto climate control A C, navigation ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంటుంది, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, alloy wheels, cruise control, voice commanding ఉంటుంది, రియర్ ఏసీ కూడా ఉంటుంది, సన్ రూఫ్ వస్తుంది, లాంగ్ సన్ రూఫ్. కస్టమర్ ధర పదిహేను లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఆటోమేటిక్ బండి కాదు. తెలంగాణ లోకల్ది, బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే కూడా లోన్ వస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ డౌన్ పేమెంట్ కట్టుర్రి, మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా, లోన్ ప్రాసెస్ చేసుకోర్రి. లోన్ అయినా కాకుండా మొత్తం బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత అన్న నాకు లోన్ వస్తలేదు, నా పైసలు నాకు రిటర్న్ ఇయ్యి అంటే ఓనర్ రిటర్న్ ఇయ్యడు. ఇది క్లియర్. బండి నాది కదా సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది.
రెండు వేల ఇరవై ఆరో నెలల తయారైంది, రెండు వేల ఇరవై తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. Hyundai Creta one point five S X white colour diesel బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. పదిహేను లక్షల తొంభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు ముప్పై వేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక్క పీస్ రిప్లేస్ కాలేదు, ఒక్క గ్లాసు మారలేదు. నాలుగిటికి నాలుగు రన్నింగ్ టైర్లు, సిల్ టైర్లు ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్. స్టెప్ని మాత్రమే థర్టీ పర్సెంట్ ఉంది. డిక్కీలో కానీ బానట్ల కానీ డోర్లలో కానీ ఎక్కడ రస్టింగ్ రాలేదు. జెన్యున్ బండి, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. లక్ష ఇరవై మూడు వేల నాలుగు వందలు తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. టీఎస్ లోకల్ బండి, టీఎస్ జీరో సెవెన్ హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. పదిహేను లక్షల తొంభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.